నమస్తే, నేను డాక్టర్ Harish tenneti. ఈ మధ్య నన్ను ఒక వెరైటీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు. దేవుడి దగ్గరికి ఎలాంటి వాళ్ళు వెళ్తుంటారు ఆర్ ఎలాంటి కోరికలు కోరుకునే వాళ్ళు వెళ్తుంటారు అని చెప్పి. అయితే నాకు దీనికి ఆన్సర్ భలే ఇంపార్టెంట్గా అందరికీ చెప్పాలనిపించింది. సో మనం కూడా దేవుడు అనగానే ఒక ఏటీఎం మెషిన్ లాగా కోరికలు తీర్చేవాడు. నేను ఆ కోరిక కోరుకున్నా తీర్చలే, ఈ కోరిక కోరుకున్నా తీర్చలే, ఈ టైప్లో చాలామంది దేవుణ్ణి కోరిక తీర్చలేదని దేవుణ్ణే మార్చేసే బ్యాచ్లు కూడా ఉన్నారు. ఓకే, సో కోరిక తీర్చే మెషిన్ కాదు దేవుడు అనేది చాలా ఇంపార్టెంట్గా అందరం అర్థం చేసుకోవాలి. దేవుడు మన కోరికలు తీర్చడానికి లేడు. ఓకే, భగవంతుడు మన లోపలే అలా నిరంతరం వెయిట్ చేస్తూ ఉంటాడు. కరెక్ట్గా అలైన్ అవ్వరా, ఇది ప్రాసెస్ రా, టెన్త్ ఫ్లోర్కి ఎక్కి జంప్ చేస్తే కిందకే వస్తావురా, నేను రూల్ పెట్టేశాను, అగ్ని పైకే వెళుతుందిరా, నీరు కిందకే వెళుతుందిరా, నేను రూల్స్ పెట్టాను, ఆ రూల్స్లో ఆడురా గేమ్, ఈజీ అయిపోతుంది లైఫ్ అని ఎంత చెప్పినా మనకి మాయ ఎంత కమ్మేస్తుందంటే అర్థము కాదు. చాలామంది దేవుణ్ణి ఏటీఎం మెషిన్ అనుకుంటారు. ఇట్లా స్వైప్ మెషిన్, స్వైప్ కా కార్డ్ ఇట్లా స్వైప్ చేయగానే టకటక డబ్బులు వచ్చేయాలి, లేకపోతే నా కష్టము టికటకా కష్టం తీర్చు అనగానే దేవుడు ఓ ఇప్పుడే పంపిస్తున్నాను ఫ్యాక్స్ అన్నట్టుగా, మెయిల్ ఇప్పుడే పెట్టేస్తున్నా అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. దేవుడు కష్టము తీర్చేయడానికి లేడు. దేవుడు మన లోపల కరెక్షన్ చేసుకోవడానికి ఉన్నాడు. ఇది చాలా ఫండమెంటల్ లాజిక్. ఎప్పుడైతే మన లోపల కరెక్షన్ చేసుకుంటామో అప్పుడు రియల్గా దేవుడు మన కష్టాల్ని తీర్చేస్తాడు. ఇది పాయింట్. సో చాలామంది అడిగే ప్రశ్న, దేవుడు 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 నాకెందుకు తీర్చాడు, నాకెందుకు తీర్చాడు, అందుకని చెప్తున్నా. అందులో ఫస్ట్ వచ్చేసి దేవుడి దగ్గరకు వచ్చే వాళ్ళలో ఆర్తులు ఉంటారు. ఆర్తులు, ఈ ఆర్తులు ఎవరంటే కష్టము తీరాలని మొక్కుకుంటూ ఉంటారు. వీళ్ళు ఆర్తితో, అంటే నాకు కష్టాలున్నాయి నా కష్టం తీర్చు, నా కష్టాలున్నాయి నా కష్టం తీర్చు. సరిగ్గా చూసామనుకో, నువ్వేం చేస్తున్నావు ఆ కష్టం తీరడానికి? ఏం చేయట్లేదండి. ఒక అతను చాలా అప్పుల్లో ఉన్నాడనమాట. టూ ల్యాక్స్ అప్పుల్లో ఉన్నాడు. టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ ఏం పెద్ద అప్పు కదా. కొంతమంది అయితే వేల కోట్ల అప్పులు చేసి హాయిగా పారిపోయారు. అయినా కూడా టూ ల్యాక్స్ అప్పు తీసుకున్నవాడు ఒక ఆయన డిప్రెషన్లోకి వెళ్ళాడు. రెండు లక్షలు. ఎందుకురా బాబు మరి అంత అప్పు చేసావన్నా, నీకు అంత తీర్చలేనప్పుడు ఎందుకు అంత అప్పు చేసావన్నా అంటే, ఒక కష్టం వచ్చిందండి, ఇంట్లో కష్టం వచ్చి చేశానండి. ఏంటి ఇంతో ఇంట్లో అంత కష్టం ఏమొచ్చింది, ఎవరికైనా హెల్త్ బాగాలేదా, సడన్ కెలామిటీ ఏంటి అని. కాదు, వాళ్ళ అమ్మాయిది ఫస్ట్ బర్త్డే చేయడం, పాప పుట్టింది, ఆ పాప ఫస్ట్ బర్త్డే చేయడానికి అప్పు తీసుకున్నాడు. ఇప్పుడు ఆ అప్పు ఏంటి, ఆ రెండు లక్షల అప్పు తీర్చడానికి, అంటే ఇంతకు ముందు ఒక యాభై ఉండేది, ఇప్పుడు ఒక లక్ష యాభై తీసుకుని పెద్ద ఎత్తున మంచిగా బర్త్డే పార్టీ చేశాడు. ఇవన్నీ తడిసి రెండు లక్షలు అయ్యాయి. ఈ రెండు లక్షల అప్పు తీర్చలేక ఏం చేయాలో తెలియక డిప్రెషన్లోకి వెళ్ళాడు.
సో పాయింట్ ఏంటి, రోజు వెళ్ళి ఏ దేవుడి దగ్గరికి వెళ్తే నాకు డబ్బులు వస్తాయి అని లక్ష్మీ సాధన, లేకపోతే ఇంకోటేదో సాధన, లేకపోతే ఇంకోటేదో ఇచ్చేసేస్తే తొందరగా డబ్బులు వచ్చేస్తే కుబేరుడిని అయిపోతే ఆ రెండు లక్షల అప్పు తీర్చేయచ్చు కదా అన్నాడు. లక్ష్మీదేవే వస్తే రెండు లక్షలేం కర్మరా, రెండు లక్షలేం కర్మ అని చెప్పాలనిపిస్తుంది నాకు. కానీ వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే, లక్ష్మీదేవి ప్రత్యక్షమైన నా రెండు లక్షల అప్పు తీరితే చాలు అనేటట్టుగా ఉంటారు. వీళ్ళని ఆర్తులు అంటారు. అంటే ఆర్తితో వాళ్ళు ఏం అడుగుతారో కూడా వాళ్ళకి తెలియదు, ప్రయత్నం మాత్రం చేయరు. సో ఆర్తులు. ఓకే, వీళ్ళు ఆర్తితో అడుగుతారు, దేవుడా నా కష్టం తీర్చు, నా కష్టం తీర్చు. అతను అడిగా, నువ్వు రెండు లక్షలు అప్పు చేసావు కదా, తీర్చాలంటున్నావు కదా, నువ్వు తీర్చడానికి నీకు రెండు లక్షలు ఆర్ లక్ష జీతం వచ్చేలాగా నీకు లక్ష్మీదేవి ఇస్తుంది, బట్ ఇవ్వడానికి ఒక మార్గం కావాలిగా. ఆమె అయితే సంచిలో పట్టుకొచ్చి నీ ముందు అయితే ఇస్తారు కదా, ఏదో మార్గం రావాలి కదా. అది నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తావా, బంగారం వ్యాపారం చేస్తావా, జాబ్ చేస్తావా, చదువుకుని ఇంకేదైనా చేస్తావా, ఏదో ఒక మార్గం అయితే మనం వెతుక్కోవాలి కదా. ఆ మార్గం ఏం వెతుకుతున్నావు అంటే అవేమీ వెతకట్లేదండి. సో పాయింట్ ఏంటంటే, లక్ష్మీదేవి ఇవ్వడానికి రెడీగా ఉంది, కానీ ఆమెకి ఎలా ఇవ్వాలో ఒక మార్గం అయితే నువ్వు రెడీ పెట్టాలి కదా. సో అది ఆలోచించడం నేర్చుకోవాలి. ఆర్తులు చేయాల్సిన పని, కష్టము తీరుస్తాడు భగవంతుడు, తీర్చడానికి నేను మార్గము సుగమము చేయవలే, నేను మార్గాన్ని రెడీ చేసి పెట్టుకోవలే. ఆకాశం నుంచి ఇట్లా డబ్బుల నోట్ల కట్టలు విసరదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఏ కష్టమైనా సరే ఆర్తులు తీరిపోవాలి, సమస్య తీరిపోవాలి అంటారు. ఇది ఫస్ట్ టైప్ ఆఫ్ మన దేవుళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళలో ఫస్ట్ మోస్ట్ కామన్గా ఉండే భక్తులు మోస్ట్ కామన్గా ఈ టైప్లో ఉంటారు ఆర్తులు. వీళ్ళు నాకు జుట్టు వస్తే బాగుండు, లేకపోతే బట్టతల పోతే బాగుండు, పెళ్ళి అయితే బాగుండు, పెళ్ళి కాకపోతే బాగుండు, ఇంకోటి ఏవో రకరకాలు. ఓకే, సో ఈ టైప్లో రకరకాల ఆర్తితో భగవంతుణ్ణి ఏటీఎం మెషిన్ అనుకుని ఈ కష్టాలు తీరిస్తే బాగుండు అనే బ్యాచ్ ఉంటారు. ఓకే, తప్పు లేదు, కానీ ఓన్లీ ఆలోచన విధానంలో ఆ ఎక్స్ట్రా పాయింట్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ నిజంగా భగవంతుడు ముచ్చటబడి ఇస్తాడు అంటే దానికి తగ్గ మెథడ్ ఏదైనా ఉండాలి కదా. నాకు నాకు డబ్బులు అయితే డైరెక్ట్గా ఇసరదు కదా, వజ్రాల మూట అయితే కిందకి ఇసరదు కదా అనే ఆలోచన తెచ్చుకుని దానికి తగ్గట్టుగా మాడిఫై చేసుకోవాలి. ఇది వన్. నెక్స్ట్ వచ్చేసి అర్ధార్థి. అర్ధార్థి ఏంటంటే ఉన్నాయి అన్నీ బాగానే, కానీ కోరికలు తీరడానికి ఈ ఒక్క జాబ్ వస్తే బాగుండు, ఈ ప్రమోషన్ ఇచ్చేసే దేవుడా, ఆర్ ఇంకే నాకు పెళ్ళి అయితే బాగుండు, ఆర్ ఇంకా బెటర్ ఏదైనా ఇంకేదైనా బెటర్. ఓకే, కోరికలు తీర్చే మెషిన్ లాగా ఉంటుంది భగవంతుడు అనే సిస్టము, కోరికలు తీర్చడానికి అనేటట్టుగా తయారవుతారు.
వీళ్ళు కూడా తప్పు లేదు ఇందులో, ఇందులో వేటిలో కూడా ఆర్తులైనా కానీ అర్ధార్థులైనా కానీ తప్పు లేదు. కాకపోతే దానికి తగ్గ ఎఫర్ట్ మనం పెడుతున్నామా, దానికి తగ్గ డిసిప్లిన్ మనం పెడుతున్నామా, దానికి తగ్గట్టుగా మనం మారుతున్నామా అనేది ఇంపార్టెంట్. ఓకే, ఇది మనకి ఎప్పుడో చెప్పారు. దీపం దే బయట గాలికి పెట్టి దేవుడా కాపాడు అంటే కాపాడడు దేవుడు, ఎందుకంటే ఆయన లాస్ ఆయనే బ్రేక్ చేసుకోకూడదు కదా. అందుకని గాలి వస్తే దీపం ఆరిపోతుంది అనేది లా. అలాగే ఎవడైతే కష్టపడడో వారు దాని గురించి ఆలోచించడో, దానికి తెలివి వాడడో, నేనిచ్చిన తెలివిని వాడకుండా మనస్సులో ఉండిపోతాడో వాడికి నేను ఏ కష్టాలు తీర్చలేను అని చెప్పేస్తాడు. ఓకే, సో ఇది వెరీ ఇంపార్టెంట్. మీరు అర్ధార్థిలో ఉన్నారా అంటే కోరికలు తీర్చే దాంట్లో ఉన్నారా, ఈ కోరికలు తీర్చుకోవడానికి నేనేం చెయ్యగలను ప్రయత్నిస్తున్నారా, ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి జిజ్ఞాసి. జిజ్ఞాసికి ఉండే క్వాలిటీ జ్ఞానము కోసం ఎప్పుడూ పరితపిస్తూ ఉంటాడు. ఓకే, జ్ఞానం, నాకు ఏదైనా నాలెడ్జ్ రావాలి, ఏదో తెలిసిపోవాలి, ఏదో తెలిసిపోవాలి, నాకేదో రావాలి, దేవుడు కనిపించాలి, ఏదో రకంగా జ్ఞానము పొందే ప్రయత్నం చేస్తాడు. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ జిజ్ఞాసి. ఈ జిజ్ఞాసి భగవంతుడు ఎక్కడో ఉన్నాడు అండ్ నాకేదో ప్రత్యక్షమవుతాడు అనే బ్యాచ్, ప్లస్ జ్ఞానము రావాలి అనేవాళ్ళు ఉంటారు. ఓకే, ఈ జ్ఞానము రావడానికి ఏం చేస్తున్నారు అన్నది చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. జిజ్ఞాసి నిజంగా జ్ఞానము కోసం తప్పించడమే కాకుండా ఆ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది, ఎలా నేను సంపాదించుకోవచ్చు, దానికోసం ఎలా ప్రయత్నము చేయాలి అనే ప్రయత్నము చేస్తూ వెళ్ళాలి. దీంతోపాటు జ్ఞాని అంటే అంతవరకు అయిపోయాక లాస్ట్కి జ్ఞాని, జ్ఞానికి తెలిసేది ఏంటంటే అది నేనే, ఇది నేనే, నాలోనే అంతా ఉంది అని తెలుసుకుంటాడు. ఈ నాలుగు రకాలుగా దేవుణ్ణి ఆరాధిస్తూ చూస్తూ ఉంటాడు. దేవుడు ఇలాంటి వాళ్ళనే చూస్తూ ఉంటాడు రోజు. చూసినప్పుడు ఆ జిజ్ఞాసి ఆర్ జ్ఞాని ఎంత అద్భుతంగా వాళ్ళ జీవితాన్ని మార్చుకోగలుగుతారంటే, భగవంతుణ్ణి తెలుసుకుని నా లోపలే అంతే అంతా ఉంది, అంతర్యామి అంతర్యామి, ఇంత తిరిగాను తిరిగాను అలసితి సొలసితి అని తెలుసుకుంటారు. సో అందుకోసమే నేను ఎప్పుడు చెప్తాను, మీ లోపల ఎప్పుడైతే జ్ఞానాన్ని వెతుకుతారో, మీ లోపటి జ్ఞానాన్ని మీరు ఎప్పుడైతే వెతుకుతారో మీ జీవితము అందంగా అద్భుతంగా మారడం మొదలవుతుంది. అంతవరకు మీరు ఎయిదర్ అర్ధార్థి ఆర్ ఆర్తులుగా మిగిలిపోతారు. దేవుణ్ణి ఏటీఎం మెషిన్లా కాకుండా నేను రెడీ దేవుడా, నువ్వు నా కోరిక తీర్చాలని నేను ఎలా మారడానికైనా సిద్ధం అని అనుకోండి. ఇక్కడే నేను ఎప్పుడు చెప్తుంటాను, law of vibration and law of opposite action రెండు ఎప్పుడైతే ఉంటాయో అక్కడ భగవంతుడు పలకలేడు. అంటే నాకు డబ్బులు కావాలి, కానీ ఆ డబ్బులు మనం ఏం చేసుకుంటాం, ఇలాగ రెండు ఆపోజిట్లో ఉన్నవి ఎప్పటికీ మేనిఫెస్ట్ అవ్వవు. నాకు డబ్బు కావాలి, కానీ డబ్బున్నోళ్ళంతా మోసగాళ్ళురా, ఈ డబ్బున్నోళ్ళంతా తొక్కేస్తుంటారా, ఈ టైప్లో ఆలోచిస్తుంటే నువ్వు నీకెప్పటికీ భగవంతుడి యొక్క సాక్షాత్కారము కానీ, ఆ శక్తి ద్వారా డబ్బు కానీ, యూనివర్సల్ ఫోర్స్ నీకు డబ్బు కానీ రావు. So law of vibration, law of opposite action రెండు మ్యాచ్ అయితే నీకేమీ రాదు, సున్నా. అందుకే నాకు బాగా పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలనుంది, కానీ ఇప్పుడు మాత్రం పొద్దున్న లేవాలంటే నా వల్ల కాదు, అవ్వదు. Law of vibration, law of opposite action match కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చెయ్యాలి దానికి ఆపోజిట్ చేస్తున్నారు అంటే లా ఆఫ్ ఆపోజిట్ యాక్షన్ పనిచేసి మిమ్మల్ని ఇంకా వెనక్కి వెనక్కి గుంజేస్తుంది. ఇది గుర్తుపెట్టుకున్న రోజున మీ జీవితం ఇంకా అద్భుతంగా, ఇంకా తెలివిగా మారుతుంది. సో మీరు అర్ధార్థి అండ్ ఆర్తి కాకుండా జ్ఞాని ఆర్ జిజ్ఞాసిగా మారే ప్రయత్నం చేయండి. జిజ్ఞాసులు ఎవరైనా అంటే భగవంతుని తెలుసుకోవాలి, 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 నా లోపల ఉండే ఆ పవర్ని తెలుసుకోవాలి అనుకుంటే అలాంటి వాళ్ళు నిజంగా నేను ఫాలో అయ్యే ప్రొసీజర్ కరెక్టా, దానికి నేను సిద్ధంగా ఉన్నానా, దానికి వచ్చే ఎక్స్పీరియన్స్ని నేను గట్టిగా అనుభవంలోకి తీసుకురాగలుగుతానా అనే ప్రయత్నము చేస్తూ ఉండాలి. కొంతమంది భగవంతుని తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనుకుంటారు. కొంత భగవంతుడి సాక్షాత్కారం వచ్చి కాస్త సెటిల్ అవ్వగానే ఇంకా పొగరు వచ్చేస్తుంది, వంట నాకు నాకు చేయ నాకు తెలియంది లేదనే ఫీలింగ్ వచ్చేస్తుంది, అన్నీ నాకే తెలుసు అనిపిస్తుంది, పొగరు పొగరుగా మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. ఇలాగా తప్పుదారి పట్టి వెళ్ళిపోతారు. సో అందుకని ఇవి గుర్తుపెట్టుకుని వీటిలో మనం ఎక్కడున్నామో తెలుసుకుని అక్కడి నుంచి జ్ఞానిగా మారి జ్ఞాని తెలుసుకోవాల్సిందంటే భగవంతుడు నాలోనే ఉన్నాడు అనే నిజాన్ని తెలుసుకోవాలి. హోప్ నేను చెప్పింది మీరు అర్థం చేసుకుంటారని. అండ్ మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను. నేను చెప్పింది బాగా ఆలోచించండి. Thank you so much.